Hello friends, welcome to channel maata muchata. ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. కోవిడ్ భయాలు మళ్ళీ మొదలైన వేళ ఎలాంటి విపత్కర పరిస్థితులు రాకూడదంటూ అందరూ ప్రార్థనలు చేశారు. ఇక మన దేశంలో కూడా క్రిస్మస్ సంబరాలు వేడుకగా జరిగాయి. ఇక సెలబ్రిటీలు కూడా తమ క్రిస్మస్ సెలబ్రేషన్ ఫోటోలు, వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ప్రస్తుతం వాటికి సంబంధించిన ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి. కియారా అద్వానీ తన భర్త సిద్ధార్థ్ మల్హోత్రాతో కలిసి ఫోటోలను షేర్ చేసింది. ఇక నటి హంసనందిని క్రిస్మస్ ట్రీ దగ్గర ఫోటోలకు పోజులిచ్చింది. అలాగే హీరోయిన్లు రాశి ఖన్నా, వాణి కపూర్ కలిసి తమ క్రిస్మస్ ట్రీని డెకరేట్ చేశారు. వాటికి సంబంధించిన ఫొటోస్ని కూడా సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఇక తెలుగు హీరోయిన్ రీతు వర్మ తన ఫ్యాన్స్కి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపింది. ఇక వీరితో పాటు మిగిలిన సెలబ్రిటీలు పంచుకున్న క్రిస్మస్ సెలబ్రేషన్స్కి సంబంధించిన ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి. maata muchata ఛానల్ని తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.